ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ గురుమంత్రము యొక్క ప్రతాపమును వివరించుచూ ఉన్నారు. నాయన శిష్య, నిన్ను నన్ను నీవు కలగాంతువు, నిన్ను నన్ను కలలోనగాంతు నేనొకవేళన్, నిన్ను నన్ను నీవు నేనన్ను నిన్ను గనుగొనగా గలమే మేలుకనిన మీదటనో. గురుబోధట్ల వినినా మీదటనో. మునుపు గల్గిన ఎరుక మొదటికే నిల్వాదు, నునుపు కల్గిన ఎరుక మొదటికే నిల్వాదు. నిన్ను నన్ను నే నన్ను నిన్ను నీవెరుగుటమెట్లు కనిన మీదటనో. గురుబోధట్ల వినినా మీదటనో. నాయన శిష్య, ఓ శిష్యుడా, ఒకవేళ నీవు కలగనినప్పుడు నీ కలలో నిన్నును నన్నును కూడా చూచెదవు. అట్లే ఒకవేళ నేను కలగనినప్పుడు నిన్నును నన్నును చూచెదను. ఆ కల నుండి నీవు మేల్కొనిన పిదప నీ కలలో తోచిన నిన్ను గాని నన్ను గాని నీవు ఎరుగవు. అట్లే నేను కల నుండి మేల్కొనిన పిదప నీ కలలో తోచిన నిన్ను గాని నన్ను గాని నేనెరుగవు.
అట్లే నేను కల నుండి మేల్కొనిన పిదప ఆ కలలో దోసిన నన్నును నిన్నును నేను ఎరుగజాలను గదా. అదే విధముగా ఎరుకయను కలలో ఉన్నప్పుడు భ్రాంతిచే నేను, నీవు, వాడు, వీడు, అది, ఇది అని నానా విధములైనవి గాంచుచున్నాము. అదే విధముగా గురుకటాక్షము చే నెరుకయనడి కలను విడచి బట్టబయలగు పరిపూర్ణ స్థితి అనడి మెలకువను గాంచినచో మొదటి కలిగిన ఎరుకయనడి కలలో తోచిన నీవు, నేను, వాడు, వీడు అనడి సమస్త నామరూపములు నిలువనేరవు కదా. నాయనా శిష్య, నీవు కలగనినప్పుడు నీ కలలో నిన్నును నన్నును చూచెదవు. అట్లే ఒకవేళ నేను కలగనినప్పుడు నన్నును నిన్నును కూడా చూచెదను. ఆ కలను మేల్కొనిన పిదప ఈ కలలో తోచిన నిన్ను గాని నన్ను గాని నీవు ఎరుగవు, అదే విధముగా నేను ఎరుగను. ఇక ఈ ఎరుకయనేడి కల ఉన్నప్పుడు వాడు వేరు అని, వీడు వేరు అని, అది అని, ఇది అని ఈ నానా విధములైన విధానాలు మనం గాంచుతూ ఉన్నాము. మనము ప్రతి ఒక్కరము జీవిత అనుభవములో జరిగిన సంఘటనలు మనకి కృష్ణదేశిక ప్రభువుల వారు మనకు అర్థమయ్యే రీతిలో మనకు తెలియజేయుచూ ఉన్నారు. అంటే మనము ఎవరమైనా కలగనేటప్పుడు ఆ కలలో నేను అనే అక్కడ గుర్తెరిగే జ్ఞానం అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఏది? ఆ కళ ఏ విధంగా నడుస్తూ ఉంటుందో ఆ నడిచే యొక్క నడతను, ఆ నడిచే యొక్క విధానాన్ని చూసే గుర్తెరిగే యొక్క జ్ఞానం అక్కడ మిగిలి చూస్తూ ఉంటుందన్నమాట. ఆ కలగనేటప్పుడు ఎవరికి వాళ్ళు నేను కొన్ని ఉండానని, నీవు అని, వేరే ఇంకొకరు ఉన్నారని ఈ విధంగా భావనలు చేసి ఆ కలననేది మనం అనుభవిస్తూ ఉంటూ ఉంటాం ప్రతి ఒక్కరము కూడా.
అయితే అది మేల్కొనిన పిదప ఆ కలలో తోచినవి ఏవైతే నేనని కానీ నీవని కానీ ఇంకా అనేక రకాలుగా మనం అనుభవించిన అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవము కానీ ఏమీ కూడా మనకి మెలకువ వచ్చిన తర్వాత కనపడనే కనపడవు. అది ఎవరమైనా సరే ప్రతి ఒక్కరము కూడా ఈ స్వప్నావస్థలో ఈ కలగనేటప్పుడు అనేక రకాలుగా మనం కలగంటూ ఉంటుంటాము. ఆ కలలో వేరు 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 వేరుగా ఉన్నట్టు నేననేది ముందు వేరు చేసుకొని తర్వాత నాతోటి కదిలే కదలికలన్నీ కూడా ఆ వేరువేరుగా ఉన్నట్టు వేరే వేరే అనుకొని కలగని మొత్తం కూడా మనం మేలుకోవటంతో మెలకువ రావటంతో ఆ కలలో జరిగిన సంఘటనలు అనేది ఏది కూడా ఒకటి కూడా అక్కడ నిలవజాలవు. అదేవిధంగా ఈ ప్రపంచములో మనం ప్రతి ఒక్కరము కూడా ఈ జీవన గమనములో చేసే యొక్క విధానం ఏమిటి అంటే, ఈ గుర్తెరిగే జ్ఞానము ఏదైతే ఉందో ఆ గుర్తెరిగే జ్ఞానము ఉన్నప్పుడు అది భ్రాంతి అని మనకు తెలియనే తెలియదు. ఆ భ్రాంతి చోటి మనం చేసే పని ఏంటిదంటే, నీవు, నేను, వాడు, వీడు, అది, విధి అని ఇట్లా ఈ ప్రపంచంలో నానా విధాలైన నానా రకాలుగా ఉండ యొక్క చిత్ర విచిత్రాలు ఏవైతే ఉండయో వాటిని మొత్తం కూడా మనం గుర్తెరుగుతూ ఉంటూ ఉంటుంటాము. మరి ఈ గుర్తెరిగే యొక్క ఇదంతా కూడా మనకి ఈ కల స్వప్నం అనే దృష్టాంతాన్ని మనకి ఇక్కడ తెలియజేశారన్నమాట. ఈ దృష్టాంతాన్ని మనకు తెలియజేసినప్పుడు ఈ కలే మనకి ఆ మొత్తం కూడా మనకు నిజముగా గోచరించుతూ ఉన్నది. మనం కలగనేటప్పుడు ఆ కలలో జరిగే సంఘటనలు మొత్తం మనకది నిజంగానే మనకి ఏ విధంగా మనకి గోచరించుతూ ఉంటాయో ఆ కల నిజమనే మనం అనుభవిస్తూ ఉంటుంటాం. ప్రతి ఒక్కరం సంతోషం వస్తే సంతోషపడుతుంటాము, దుఃఖం వస్తే దుఃఖపడుతూ ఉంటాము. ఇంకా ఏదన్నా భయాన్ని మనకి సంతరించుకొని భయానికి సంబంధించిన కల వస్తే భయపడుతూ ఉంటుంటాము. అంతా కూడా అక్కడ నిజంగానే మనం అనుభవిస్తూ ఉంటాం. కానీ అనుభవించేటప్పుడు ఇది అబద్ధము, ఇది కళ అని మనకి ఎవరికి కూడా గుర్తు అంటూ ఉండదు. అక్కడ మిగిలి చూసే యొక్క విధానం అంటూ ఉండనే ఉండదు మనం ప్రతి ఒక్కరికి. అదేవిధంగా ఈ ప్రపంచంలో నీవు నేను అది ఇది ఈ విధంగా నానా రకాలైన ఈ నామము రూపకము క్రియలు అనేక రకాలుగా ఉండే ఈ నామరూప క్రియలు మొత్తం కూడా మనకి ఈ గుర్తెరిగే జ్ఞానంతో ఈ మొత్తం ఉండయి. కానీ ఈ మొత్తం కూడా మనం కలగనేటప్పుడు ఏ విధంగా నిజంగా భావించి కలననేది అనుభవిస్తూ ఉంటామో అదేవిధంగా ఈ ప్రపంచంలో మనం జీవన విధానంలో జరిగే ఈ అనేక రకాలుగా ఈ నామరూప క్రియలు మొత్తం కూడా నిజము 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 అనే మన భావన చేస్తూ మనం జీవితం అనేది గడుపుతూ ఉంటాము ప్రతి ఒక్కరము కూడా. కానీ ఇది అబద్ధమనే మనకు తెలియదు. ఏ విధంగా ఇది అబద్ధమని మనకు తెలియాలి మరి అని అంటే, గురుకటాక్షమనేడి ఈ గురువు యొక్క కటాక్షముచే ఈ ఎరుకనే కళ విడిచిపోవటం అనేది జరుగుద్ది అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. మరి గురు కటాక్షము చేత తప్ప వేరే ఇంకొక మార్గం అంటూ ఏమీ లేదు అని మనకి ఇక్కడ తెలియజేసేటప్పుడు మరి ఆ గురు కటాక్షాన్ని మనం ఏ విధంగా మనం సంపాదించాలి, ఏ విధంగా గురువు యొక్క కటాక్షాన్ని మనం పొందాలి? ఏదైతే ఇది మొత్తం కూడా ఈ ఎరుకనేది, ఈ జ్ఞానం అనేది ఈ శరీరమే నేను అనుకోని ఈ శరీరానికి సంబంధించిన పరిధి ఏదైతే ఉన్నదో, ఈ పరిధితోటి కూడుకున్న జ్ఞానం ఏదైతే ఉన్నదో అదే అహంకారము అని మనకిక్కడ పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట. మరి ఈ అహంకారము అనేది మనకి తొలగాలి అంటే నిరంతరము మనం చేయవలసిన పని ఏంటిదంటే, నాకన్నా కానీ ఇంకా మిగిలిన యొక్క స్వరూపము ఒక గురుస్వరూపము, ఒక దైవ స్వరూపము అనేది ఒకటి ఉన్నది. ఆ గురువు యొక్క స్వరూపము ఆధారముతోటే ఈ నేననేది ఉండాను అని నిరంతరము ఆ గురుస్మరణ ఎవరైతే వదలకుండా అది 360 రోజులు 24 గంటలు 360 రోజులు ఆ గురుస్మరణ అంటూ వదలకుండా ఆ భక్తి శ్రద్ధలో అయితే ఏవైతే ఉండయో వాటిని ఒక్క క్షణమైనా కానీ వదలకుండా ఉండే ఏ భక్తుడైతే ఉన్నాడో ఆ భక్తుడే గురు కటాక్షానికి పాత్రుడవుతాడు తప్ప వేరే ఇంకెవరూ కూడా అది తెలుసుకొని జ్ఞానంతో తెలుసుకొని ఇట్టిదంట అని అనుకున్నంత మాత్రాన అది గురుకటాక్షం అనేది దొరికేది కానే కాదు.
కాబట్టి ఎవరైనా సరే ఈ ఎరుకనే యొక్క కళ అంటే ఈ ప్రపంచము నానా విధాలైన నామరూపాత్మకమైన నటనలో ఏవైతే ఉండయో ఈ మొత్తం కూడా ఒక మన కలలో వచ్చిన విధంగా ఈ మొత్తం కూడా ఇది కలయను అని మనకు తెలియజేయుచున్నారు. మరి ఇది కళనే మనకు తెలియాలి అంటే ఎవరు వాళ్ళకి సొంతంగా వాళ్ళ అనుభవపూర్వకంగా ఇది కళ అంటే ఇది లేనిది అని ఎవరికి వాళ్ళకి ఎప్పుడైతే తెలుసుద్దో ఆ తెలిసినప్పుడే అది మనం కళని దాన్ని నిర్ధారణ చేసుకోగలుగుతాము, దాన్ని తోసివేయగలుగుతాము. మరి అది కళని మనకు తోయాలి అంటే కళని మనకది నిర్ధారణ జరగాలంటే గురుకటాక్షం కావాల్సిందే. ఈ గురుకటాక్షం కావాల్సిందంటే ఏ విధంగా గురుకటాక్షం అంటే నిరంతరం గురుసేవ, గురుభక్తి, గురువు ఉపదేశించిన మార్గం ఏదైతే ఉన్నదో, గురు మంత్రము ఏదైతే ఉన్నదో, గురు సూచన ఏదైతే ఉన్నదో, వాళ్ళు చూపించిన మార్గాన నడిచే యొక్క అడుగుజాడలో ఎవరైతే వదలకుండా తన నిత్యకృత్య కర్మలో ఏవైతే ఉన్నాయో ఆ కర్మలు మొత్తం కూడా గురుడు యొక్క అంగీకారంతో, గురుడు యొక్క ఆధారంతో సమస్తం మొత్తం కూడా జరుగుతూ ఉన్నది అని అటువంటి భక్తితోటి నడిచేవాడికే గురుకటాక్షము అనేది తనకి లభించటం జరుగుద్ది. ఎప్పుడైతే గురుకటాక్షం అనేది లభించుతూ ఉంటుందో అప్పుడే ఈ కనపడే ఈ దృశ్యరూపకం మొత్తం కూడా ఈ అనేకత్వం ఏదైతే ఉన్నదో ఈ అనేకత్వం మొత్తం కూడా ఈ నామము, రూపము, క్రియ ఈ మూడే. ఏదైనా సరే ఈ నామారూప క్రియలే. ఈ నామారూప క్రియలు మొత్తం కూడా అబద్ధమని మనకి అప్పుడు గురుకటాక్షం ప్రాప్తించినప్పుడు ఈ మొత్తం అబద్ధమని తేలిపోద్ది. ఏ విధంగా మరి గురుకటాక్షం ప్రాప్తిస్తే ఈ అబద్ధం అవుద్దంటే ఈ ఎక్కడి నుంచి ఈ నామారూప క్రియలనేది తయారవుతూ ఉన్నాయి, ఎక్కడి నుంచి ఈ నామం అనేది ఈ రూపకం అనేది మనం గుర్తెరుగుతూ ఉన్నాము. ఆ గుర్తెరిగేదానికంటే ముందుండ స్థానం ఏదైతే ఉన్నదో ఆ స్థానాన్ని చూపించేవాడే ఇక్కడ గురుడు. ఇక్కడ ఆ స్థానంలో నిలబడగలిగిన వాడే ఇక్కడ శిష్యుడు. అటువంటి దాన్నే ఇక్కడ గురుకటాక్షము అంటాము.
అటువంటి గురుకటాక్షాన్ని ఎవరికైతే ప్రాప్తించుద్దో వాళ్ళకి తప్పనిసరిగా ఈ నామారూప క్రియలు అనే యొక్క ఎరుక యొక్క స్వాభావికము ఏదైతే ఉన్నదో ఇది సంపూర్తిగా తొలగిపోయి ఇది కళని తనకి నిర్ధారణ చేసి వాస్తవికంగా ఏదైతే అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క స్థితి అయితే ఉన్నదో ఆ స్థితిలో నిలబడగలిగినప్పుడు ఈ ఎరుక యొక్క స్వాభావికంతో నామారూప క్రియలు ఈ అనేకత్వం మొత్తం కూడా ఒక కలలాగానే తనకి నిదర్శనం అనేది మిగలటం అనేది జరుగుద్ది. అప్పుడు ఇక ఇది కళ అయితే వాస్తవం ఏంటిదంటే వాస్తవం అనేది అచల స్వరూపం తప్ప వాస్తవం ఇక ఏది కూడా ఇక్కడ నిజం కాదు అని తనకి నిర్ధారణ గురుడు యొక్క సూచన ద్వారా గురు కటాక్షం ద్వారా తనకి అటువంటి నిర్ధారణ జరిగి ఆ నిర్ధారణలో నిలబడగలగటమే ఇక్కడ వాస్తవమైన శిష్యుడి యొక్క లక్షణం. నాయన శిష్య, ఈ విధంగా ఈ గురుమంత్రం యొక్క ప్రతాపము ఇట్లా ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి లోతుగా అతి సూక్ష్మంగా ఉండే యొక్క పరమాత్మ యొక్క స్థితికి చేరుకునేదానికి అదే ఈ గురుమంత్రం అనేది నా అనేక రకాలుగా అనేక కోణాలుగా ఉపయోగపడటం అనేది జరుగుద్ది. ఎందుకంటే గురుడు యొక్క స్వరూపానికి గురుస్వరూపానికి మనకే ఉన్న వ్యత్యాసం ఏంటిదంటే సర్వవ్యాపకత్వమైన స్వరూపము గురుస్వరూపము. మనకు శరీరమే నేను అనుకున్న పరిధిని ఆపాదించుకున్న స్వరూపము మనము. ఈ వ్యత్యాసము నిరంతరం గురుస్వరూపము యొక్క కటాక్షం మనకే దొరకాలి అన్నప్పుడు ఈ నేననే పరిధి అనే దాన్ని ఇది లేదు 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 ఉన్నదే అది సర్వవ్యాపకత్వమే అని నిరంతరం ఆ వ్యాపకత్వంలో నుంచే ఈ నేనని పరిధి వచ్చింది అని దాన్ని దీన్ని రెండు బాగుగా విచారణ చేసి లేని దాన్ని లేనట్టుగా మనం హృదయములో విడగొట్టుకొని ఉన్నదాని ఆధారంతో ఈ లేనిది ఉందని ఇటువంటి విచారణతోటి మనం ప్రయాణం కానీ చేసినట్లయితే తప్పనిసరిగా ఈ ఎరుక యొక్క స్వాభావికం అనేది ఈ శరీరానికే సంబంధించింది. ఇది ఈ పరిధిలో ఆపాదించబడిందే తప్ప వేరే కానే కాదు. అందువల్ల ఇది ఒక కళ లాంటిదే కానీ ఇది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిజం కాదని మనకు దృఢంగా ఎప్పుడైతే తెలుసుద్దో అప్పుడే వాస్తవమైన అచల పరిపూర్ణం యొక్క స్థితిని చేరుకోగలుగుతాడు. ఓం తత్సత్.